తిరుపతికి వచ్చే ఒక రెస్టారెంట్లో ఏంటంటే ఈ కంచం అంతా ఇచ్చారు 150 రూపాయలంట. ఇదంతా మెక్కే ముందు నేను తిరుపతికి ఎందుకు వచ్చాను ఈ పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది. ఏమిలే మామ, మా అన్న కారు కొని 6 నెలలు అవుతుంది. సెకండ్ సర్వీస్కి అయితే తిరుపతికి అయితే పోవాలా. మా అన్నుండి తమ్ముడు నువ్వు కూడా తిరుపతికి వచ్చావు అన్న, బంగారంగా వచ్చాను, కంటెంట్ కోసం వచ్చానని చెప్పిన. ఇదే మా అన్న టాటా నెక్సన్ బండి, నాకు టాటా పంచ్ కార్ అయితే భలే ఇష్టం. నేనేం చేశాను అంటే డ్రైవింగ్ సీట్ ఇటు పక్క కదా, అటు పక్క పోయి కూర్చుందా అని చెప్పి మా అన్నోళ్ళు పోయి కూర్చుంటా ఉన్నా. మళ్ళీ గుర్తుకొచ్చి ఇటు పక్క అయితే కూర్చున్నా. మేము తిరుపతి పోయే లోపల 10 అయితే అయిపోయింది. మా దరిద్రం ఏంటంటే ఆ రోడ్ అనేది క్లోజ్ చేసినారు. మొత్తం గూగుల్ మ్యాప్ అంతా ఎతికినా కాకపోతే ఆ దారి అనేది క్లోజ్ చేసినారు. ఎందుకంటే సీఎం గారు అనేది వచ్చారంట, అందుకు పోలీసులు కూడా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈ గ్యాప్ లో కడుపులో మేత పడాలి కాబట్టి ఇదేదో PS1 PS2 ఏదో రెస్టారెంట్ వీటికైతే వచ్చినాం. రెస్టారెంట్ లోపలికి వచ్చిన వెంటనే అక్కలు పిలిచి అక్క గుడి దోశ కావాలని చెప్పిన. నాయన ఇక్కడ గుడి దోశ దొరకదు నాయన, ఎందుకంటే ఇది వెజ్ రెస్టారెంట్ అనింది అక్క. అప్పుడు మా అన్న అడిగినా ఇప్పుడు ఎట్నా అని చెప్తే మా అన్న ఉంటే కంచం నిండా ఏదైనా ఫుల్ గా తెప్పించుకో తమ్ముడు అన్నాడు. ఆ కంచం నిండా తెప్పించుకుంది కాక నా ఒక వడ తెప్పించుకుని అలానే ఒక దోశ కూడా తెప్పించుకుని అయినా సరిపోలే నాకు. ఏమి చేసేది నేను 150 రూపాయలు అనుకుంటే పెద్ద పెద్ద పెట్టించాను అనుకుంటే అన్ని గులిపెత్తి పెట్టించాను, నాకాడ సరిపోతాయి. సైలెంట్ గా మా అన్నకు బిల్లు చేతిలో పెట్టి చాయ్ తాగుతా అన్న, టైం అయిపోయింది నా సర్వీస్కి వెళ్దాం పదనని చెప్తున్నా మా అన్నకు నేను.